Welcome to Jyothi T V. Prathipadu శాసనసభ్యురాలు పరుపుల సత్యప్రభ చేపట్టిన విజయోత్సవ ర్యాలీ కార్యకర్తలు, నాయకులు జన సంద్రోహం మధ్య ఉత్సాహంగా కొనసాగింది. శాసనసభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా నియోజకవర్గానికి విచ్చేసిన సత్యప్రభ రాజాకు నియోజకవర్గ ముఖద్వారమైన ఎర్రవరంలో కార్యకర్తలు, అభిమానులు గజమాలతో పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. మొదటిగా గ్రామంలో గల అభయానంజ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భారీ ర్యాలీగా బయలుదేరి తిరుమల ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రారం చిన్న శంకర్లపూడి మీదుగా పెద్ద శంకర్లపూడి చేరుకున్నారు. అనంతరం దివంగత నేత వరుపుల రాజా సమాధి వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, నియోజకవర్గంలోని సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, సమస్యలను పరిష్కరించి ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని అన్నారు. తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతోందని ఆమె పేర్కొన్నారు. అనంతరం లంపకలోవ, ఉత్తరకంచి, రాచపల్లి మీదుగా ప్రత్తిపాడు చేరుకున్నారు. ర్యాలీలో పాల్గొన్న కార్యకర్తలు, అభిమానులు, నాయకులకు ప్రత్తిపాడులో విందు ఏర్పాటు చేశారు. ఆమె వెంట వరుపుల తమ్మయ్య బాబు, రాష్ట్ర టీఏఎన్టీయూసీ అధ్యక్షులు వెన్న శివపార్వత, సురేష్, కీర్తి, సుభాష్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా. ఎమ్మెల్యే నాయకత్వం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ. ఓకే ఓకే, దయచేసి కార్యకర్తలందరూ కూడా మీ బైకుల దగ్గరకు నడాలి. రథం కదులుతుంది, సమయం సమయం లేదు మనకి, ఇప్పటికే మూడున్నర అయింది. చాలా గ్రామాల పర్యటన ఉంది కాబట్టి అందరూ కూడా ముందు కొనసాగవలసిందే. దయచేసి అందరూ టూ వీలర్లు తీయాలి సోదరులారా. ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామం వస్తారు, అందరూ కూడా టూ వీలర్లు తీయాలా, జరగాలి. టూ వీలర్లు తీయాలా అందరూ కూడా. మన బ్రిడ్జి దిగి ఎర్రవరం నుంచి కొత్త ఎర్రవరం ఏమండి, అందరూ కూడా టూ వీలర్ మీదకి నడాలా, టూ వీలర్ మీద నడాలా, అందరూ టూ వీలర్లు తీయాలా. మీ బళ్ళుంటే బళ్ళు, కార్లుంటే కార్లు, మీ వెహికల్స్ దగ్గర తీయండి. టైం బయలుదేరి మేడం గారు బయలుదేరుతారు, మేడం గారు బయలుదేరుతారు, జరగండి. రాని రాని, రైట్ రైట్, రాని అటుపక్కన. ఎన్ని కష్టాలున్నా మేడం గారు అత్యధిక మెజారిటీతో కూడా రారు. రాజు ఏమ్మా ఒకసారి ఓకే, నేను కొంచెం దయచేసి బళ్ళని ముందుకు వెళ్ళిపోనిచ్చండి. సరే, పోలీసు వారు బళ్ళని కూడా ముందుకు పంపించారు. జ్యోతుల నెహ్రూ గారికి స్వాగతం, సుస్వాగతం. జగ్గంపేట శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం తీయాలా జరగాలి.
తీసాను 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 అదిగా.
బైకులన్నీ కూడా ముందుకు రావాలి స్పీడ్గా. ఇది మన కుటుంబ కార్యక్రమం. అందరూ కూడా వెయ్యి పగళ్ళు కష్టపడి రావాలా, జరగాలి. కార్యకర్తలారా, నాయకులారా, ప్రజలారా, అందరూ కూడా ఎమ్మెల్యే గారు కనిపించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ వాహనం తీసుకుని ర్యాలీ పూర్తయ్యే వరకు కూడా, రాజన్న స్టాచ్యూ దగ్గరికి వెళ్ళే వరకు కూడా అందరూ కూడా ఫాలో అవుతున్నారు కోరుతున్నారు సోదరులారా. జరగాలి, అందరూ కూడా మీ మీ వెహికల్స్ మీద జరగాలి, జరగాలి. అందరూ కూడా ఎమ్మెల్యే గారు కనిపించండి, జరగండి. అందరూ కూడా ఎమ్మెల్యే గారు కనిపించండి, జరగండి,
బాగా తీసాను అన్ని ఫోటోలు. మీరు అంటారు ఫోటోలు ఫోటోలు తీగుతారు.
జరగాలి. టూ వీలర్స్ అన్ని కూడా ముందుకు రావాలి, జరగాలి, జరగాలి సోదరులారా, జరగాలి ముందుకి.